Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి మే ముప్పై ఒకటవ తారీఖు కొరకైన వాగ్దానం. పరిపక్వమైన ధాన్యపు పనల వలె. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఒక ఆయన పాత ఓడలను ఏ భాగానికి ఆ భాగం ఊడదీయడం గురించి చెబుతూ ఉన్నాడు. పాత ఓడలకి వాడిన కలప నాణ్యతను పెంచే దాని వయస్సు ఒక్కటే కాదు, ఆ ఓడ సముద్రంలో అలల తాకిడికి గురై అటు ఇటు అల్లాడిన సందర్భాలు, అది మోసిన సరుకులు కూడా దాని కలపను పదును పెడతాయి. ఓడ అడుగును నానబెట్టే సముద్రపు నీటి రసాయనిక చర్య కూడా ఆ కలపను మెరుగుపరుస్తుంది. కొన్నేళ్ల క్రిందట దాదాపు ఎనభై ఏళ్లు సముద్ర ప్రయాణాలు చేసిన ఒక ఓడను విప్పి దానిలోని దుంగలను, పలచని చెక్కలను న్యూయార్క్ నగరంలోని ఒక ఫర్నిచర్ షాపులో ప్రదర్శించారు. వాటి విచిత్రమైన రంగుల మేలి కలయిక అందరినీ విపరీతంగా ఆకర్షించింది. ఎన్నో సంవత్సరాల సముద్ర ప్రయాణం ఆ కలపలోని సూక్ష్మ రంధ్రాలను పూడ్చి దాని వన్నెను మరింతగా పెంచింది. చైనా కళాకారుడు తన ప్రతిభనంతా ఉపయోగించి రూపొందించిన పింగాణి పాత్ర కంటే అతి మనోహరమైన గంభీరమైన రంగులతో అలరారుతున్నదే ఆ కలప. ఆ కలపని ఒక అల్మరాగా తయారు చేశారు. ఈనాడు దాన్ని న్యూయార్క్లోని ఓ ప్రఖ్యాతి చెందిన భవనంలో డ్రాయింగ్ రూమ్లో ఉంచారు. అలాగే తమ ఇష్టానుసారంగా స్వార్థంతో ఇతరులెవరికీ ఉపయోగం లేని బ్రతుకు గడిపిన వృద్ధులకి, జీవన సాగరాలను దాటుతూ దేవుని సేవలోనూ మనుషులకు సహాయపడడంలోనూ ఎన్నో బరువులు మోసిన వృద్ధులకి వాళ్ళ గుణ లక్షణాలలో చాలా తేడా ఉంటుంది. సూర్యుడు పశ్చిమ దిశలో కృంగగానే అంధకారం అలుముకోదు. సూర్యబింబం కనిపించకుండా పోయిన తరువాత దాదాపు గంట వరకు ఆకాశంలో రంగులు ప్రజ్వలిల్లుతూనే ఉంటాయి. అలానే ఒక మనిషి చనిపోతే ఆయన కనుమరుగైన తరువాత చాలా కాలం వరకు ఆయనకు చెందిన కాంతులు ప్రపంచంలో వెలుగుతూనే ఉంటాయి. అలాంటి మనిషి చనిపోతే ఆయన జ్ఞాపకాలు ఆ లోకాన్ని వదిలి బయటికి వెళ్ళిపోవు. ఆయన వెళ్ళిపోతూ తనదైన ఏదో కొంత వదిలి వెళ్తాడు. చనిపోయి కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఫ్రెంచ్ వాజ్మయకారుడు విక్టర్ హ్యూగో తన ఎనభైవ ఏట తన విశ్వాసాన్ని గురించి ఇలా అన్నాడు: నాతో ఇకపై నేను గడపబోయే జీవితం కదలాడుతూ ఉంది. చాలాసార్లు నరికిన తిరిగి ఏపుగా పెరిగిన అరణ్యంలాగా ఉన్నాను. ప్రతిసారి క్రొత్తగా పుడుతున్న చిగుర్లు అంతకుముందు వాటికంటే ఉప్పొంగుతూ ఉంటున్నాయి. పై పైకి ఎదుగుతున్నాను. సూర్యరశ్మి పైనుండి నన్ను సోకుతుంది. భూమి నాకు పుష్టికరమైన లవణ జలాలను ఇస్తుంది. కానీ ఆకాశమైతే అనిర్వచనీయమైన కాంతితో నన్ను వెలిగిస్తుంది. ఆత్మ అంటే కేవలం శరీరంలోని శక్తులకు సంబంధించిందే అంటారు మీరు. అలాగైతే నా శారీరక శక్తులు ఊగిపోతున్న కొద్దీ నా ఆత్మ మరిన్ని కొత్త కాంతులను సంతరించుకుంటున్నదేమిటి? నా తలపైన శీతాకాలం వచ్చి పడింది. నా హృదయంలో మాత్రం నిత్యము వసంత ఋతువు నెలకొని ఉంది. నేను యువకుడిగా ఉన్నప్పటిలాగా ఇప్పుడు కూడా గులాబీలు, గరికపూలు మొదలైన పుష్పాల సౌరభాన్ని వాసన చూసి ఆనందించగలుగుతున్నాను. అంతం సమీపిస్తున్న కొద్దీ నా చుట్టూ పరలోకపు ఆనంద గానాల ధ్వని నన్ను ఆహ్వానిస్తూ మరింత స్పష్టంగా వినబడుతున్నది. ఇది అద్భుతం. అదే సమయంలో ఇది అతి సాధారణం.